వచ్చినటువంటి మీటింగ్ అని రాష్ట్ర ప్రభుత్వానికి, స్థానిక ఎమ్మెల్యే మంత్రి మా అన్న పొన్నం ప్రభాకర్ అన్నకు ఎప్పటికప్పుడు సమాచారం చేరవేస్తున్నటువంటి మా ఇంటెలిజెన్స్ మిత్రులందరికీ, నేపథ్యం విద్యా నేపథ్యం. ఇంతకుముందు కొంతమంది మిత్రులు చెప్పారు నాకు సంబంధించినటువంటి నేపథ్యాన్ని. నా నేపథ్యం అంతా అక్షరమే. ఆ అక్షరంతోనే గతం నుంచి ప్రస్తుతం వరకు నడిచిన, భవిష్యత్తు లోపల మీ అందరూ అవకాశం ఇస్తే తెలంగాణ రాష్ట్రం లోపల అక్షర విప్లవం, అక్షర సేద్యం చేయడానికి ప్రసన్న హరికృష్ణ ముందుంటాడు అని మీ అందరు కూడా నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఎప్పుడో తెలంగాణ గొప్ప కవి, తెలంగాణ ప్రముఖ కవి కాళోజీ నారాయణరావు గారు చాలా స్పష్టంగా చెప్తా ఉంటారు. వారు ఏం చెప్తారు? వారు అక్షర రూపం దాల్చినటువంటి సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అని చెప్పేసి. మరి అక్షరమే ఈరోజు నన్ను మీ ముందు నిలబెట్టింది. ఆ అక్షరమే భవిష్యత్తులో ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా తెలంగాణ విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి నడుం కట్టి నన్ను ఇక్కడ నిలబెట్టింది. మరి ఇందులో భాగంగా నేనెందుకు వై ప్రసన్న హరికృష్ణ, అసలు ఎందుకు ప్రసన్న హరికృష్ణకు ఓటు వేయాలి, ఎందుకు మిగతా వాళ్లకు ఓటు వేయొద్దు అనేదాన్ని ఒకే ఒక నిమిషంతో స్పష్టంగా చెప్పే ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను. ప్రసన్న హరికృష్ణకి ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ పూర్తయిన తర్వాత రెండు వేల ఎనిమిది లోపల జూనియర్ లెక్చరర్ ఉద్యోగం వచ్చింది. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే సుమారుగా పదిహేను సంవత్సరాల పైచిలుకు నా ఉద్యోగ జీవితం లోపల నాకు వచ్చేటువంటి ప్రతి నెల జీతంలో ముప్పై శాతం జీతాన్ని నిరుద్యోగుల సంక్షేమం కోసం ఖర్చు పెడతా ఉన్నా. అంటే నెలలో, రెండు నెలలు, మూడు నెలలు.